పవర్ఫుల్ పొలిటికల్ పంచులు, విపక్షాలను ఉడికించే తూటాల్లాంటి మాటలు, టార్గెట్ 170పై కార్యకర్తలను ఉర్రూతలూగించే ప్రసంగం. తాడేపల్లిలో జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో వైసీపీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు CM Jagan.
ఎన్నికల సన్నాహాలపై మరింత దూకుడు పెంచారు వైసీపీ అధినేత CM Jagan. తాడేపల్లిలో జరిగిన వైసీపీ నేతల విస్తృత స్థాయి సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. గత ఎన్నికల్లో 151 సీట్లు వచ్చాయి, ఈసారి 175కు 175 రావాల్సిందే అంటూ టార్గెట్ పెట్టారు. 25కు 25 ఎంపీ సీట్లు గెలవాల్సిందే అంటూ కేడర్లో ఉత్సాహం నింపారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపుపై కేడర్కు జగన్ దిశానిర్దేశం చేశారు. ఎన్నికల్లో గెలవాలంటే ఈ 45 రోజులు కష్టపడాలని సూచించారు. ఇప్పుడు ప్రకటించిన పేర్లే ఫైనల్ లిస్ట్ అన్నారు. తాను చేయాల్సిందంతా చేశానని, ఏ నాయకుడు ఇవ్వని ఆయుధాన్ని మీ చేతుల్లో పెట్టానంటూ కేడర్ను జగన్ ఉత్సాహపరిచారు. గెలిపించుకుని రావాల్సిన బాధ్యత మీదే అంటూ కేడర్పై భారం పెట్టారు జగన్. మొత్తానికి పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో కేడర్లో సమరోత్సాహం నింపారు CM Jagan.
ఇక నేను చేయగలిగిందంతా నేను చేశా. మీ చేతుల్లోకి ఎవ్వడు, ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు ఎప్పుడు ఇవ్వని ఆయుధాలు మీ అందరి చేతుల్లో నేను పెట్టా. ఇక ముందుకు తీసుకొని పోయి ఈ ఎన్నికల్లో గెలిచి రావాల్సిన బాధ్యత ఇక కేవలం మీ మీద, ఈ 45 రోజుల్లో మీరు చేసే ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ మీద మాత్రమే ఆధారపడి ఉంది అని చెప్పి మాత్రం చెప్తా ఉన్నా. ప్రతి ఒక్కరూ కూడా రెట్టించిన ఉత్సాహంతో పోండి. మంచి చేశాం, మంచి చేసి ఓటు అడుగుతా ఉన్నామన్న ఒక గొప్ప సంతృప్తితో పోండి. పోయి ఈసారి మాత్రం లాస్ట్ టైం నాకు 151 వచ్చాయి, లాస్ట్ టైం 22 ఎంపీలు వచ్చాయి. ఈసారి మాత్రం 175కు 175 రావాల్సిందే. ఆ దిశగానే అడుగులు పడాలి. 25కి 25 ఎంపీలు రావాల్సిందే. ఏ నాయకుడైనా కూడా ఒక అటువైపున 83,000 కుటుంబాలకు ఈ స్కీమ్లో ఇన్ని వేల కోట్లు, ఈ స్కీమ్లో ఇన్ని వేల కుటుంబాలకు ఇన్ని వందల కోట్లు, ఈ స్కీమ్లో ఇన్ని వేల కుటుంబాలకు ఇన్ని వందల కోట్లు, ఈ స్కీమ్లో ఇన్ని వేల కుటుంబాలకు ఇన్ని వందల కోట్లు ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నప్పుడు అటువైపున ప్రత్యర్థికి గుండెల్లో రైళ్లు పరిగెత్తడం ఖచ్చితంగా మానవ్. ఇవాళ జరుగుతూ ఉన్నది కులాల మధ్య యుద్ధం కాదు, ఇవాళ జరుగుతూ ఉన్నది క్లాస్ వార్. గుర్తుపెట్టుకోండి. పేదవాడు ఒకవైపున, పెత్తందారులు మరోవైపున.